తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు. ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, రథ సప్తమి అయితే ఆ రోజు ప్రత్యేకించి రథ సప్తమి అనగానే సూర్య భగవానుడి ఆరాధన గుర్తొస్తుంది అందరికీ కూడా. ఏ ఏ విధంగా మనం సూర్య భగవానుడి ఆరాధన చేయాలి ఆ రోజున? ముఖ్యంగా ఆ రోజున తర్వాత నుంచి ఆడవాళ్ళు ఏదో నోములు కూడా నోచుకుంటారని చెప్పి వింటూ ఉంటాం. ఆ నోములు ఏంటి, వీటన్నిటి గురించి తెలియజేయండి.
తప్పకుండా. ఓం హరాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం హ్రః మిత్రరవి సూర్య భాను ఖగః పూష హిరణ్యగర్భమరీత్యాదిత్య సవిత్రార్క భాస్కరేభ్యో నమః. సంజ్ఞా పద్మినీ ఛాయా ఉషా సమేత హరిహర బ్రహ్మాత్మక సవిత్ర శ్రీ సూర్యనారాయణ పరబ్రహ్మణే నమః. రథసప్తమి, కమల సప్తమి, కమలాత్మికా సప్తమి, భౌమాశ్విని, కమలాశ్విని, కామ్యాశ్విని, కమలాత్మికాశ్విని, కామ్య సప్తమి, రథసప్తమి ద్విగుణీకృతంగా ప్రతి ఒక్కటి కూడా కలిసి వచ్చినటువంటి కమల బ్రహ్మ శుభయోగ పర్వదినమమ్మ అది.
అంటే చాలా విశేషంగా వచ్చింది ఈసారి.
నూట ఇరవై రెండు పుష్కరాల అనంతరం మనకది ఉత్పన్నమైంది. అద్వితీయమైనటువంటిది, మరలా ఈ శరీరంతో మనం చూడలేమటువంటిది కమల బ్రహ్మ శుభయోగము. అనగా మనం చేసేటువంటిది ప్రతిదీ కూడా కమలము అంటే విస్తరించటం, యావత్ భారతం ప్రపంచం మొత్తం కూడా విస్తరిస్తూ ప్రతి ఒక్క మనిషికి కూడా శుభం కలిగేటువంటి యోగం అందరికీ కావాలి అనేటువంటి విషయంలో వచ్చింది అది. భగవంతుడు కూడా మనం అనేక రకాలుగా ఆ రోజున ఆరాధిస్తూ ఉంటాం. అందులోనూ కమలాత్మిక అమ్మవారు సంతానం కావచ్చు, సౌభాగ్యం కావచ్చు, విద్య కావచ్చు, ఆయుష్ కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, కోరటం ఆలస్యం ఇచ్చేస్తుంది ఆవిడ. మహాత్మ కమలాత్మిక అంటారు ఆమెని. ఆవిడికి చాలా ఇష్టమైనటువంటి రూపం సుందరేశ్వరుడు.
ఆహా,
ఆ రోజు నాడు సూర్య నమస్కారాలు పూర్తి చేసుకొని సుందరేశ్వర స్వామి వారికి ఆరాధన చేయడం చాలా శ్రేయస్కరం.
సుందరేశ్వర స్వామి అంటే
అంటే మీనాక్షి సుందరేశ్వరుడు అంటూ ఉంటారు ఆయన.
ఓకే ఓకే
అంటే మరకత రూపమమ్మ, మరకత శివలింగం.
ఆహాహా ఓకే.
ఆ మరకత రూపంలో ఉండేటువంటి సుందరేశ్వర స్వామికి స్వామివారికి కనుక మనం ఆరాధన చేసినట్లయితే సుందరకరమైన జీవితాన్ని ఆయన ప్రసాదిస్తాడు. ఇది ఒక విషయం. ప్రధానంగా రథ సప్తమి అనగానే ఈ మాఘమాసం మొదలుకొని కనీసం ఈ ముప్పై రోజులు ప్రతిరోజు సూర్యనారాయణ స్వామి వారిని కనుక మనం ఆరాధించినట్లయితే ఒక మనిషికి తలనొప్పి కూడా రాదమ్మా.
హ్మ్. హ్మ్.
హార్ట్ స్ట్రోక్లు వచ్చిన వాళ్ళకి కూడా కొన్ని కొన్ని మంత్రాలు ఉంటాయి. అందులో ఉద్దియన్నద్యమిత్రమః ఆరోహణోత్తరాందివం హృద్రోగం మమ సూర్య, ఈ యొక్క కొన్ని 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 మంత్రాలు చదవటం వలన హార్ట్ గుండెకి సంబంధించిన వ్యాధులని నయమైపోతాయి.
హ్మ్.
అటువంటివి పునర్మామైత్వింద్రియం పునరాయు పునర్భగ అని చెప్పి శరీరంలో ఏదైనా నరాలు ఏదైనా చచ్చిపడిపోయినట్లయితే ఈ కొన్ని కొన్ని రకాల మంత్రాలని పారాయణ చేస్తే మళ్ళీ అతను పునర్జీవుడవుతాడు.
హ్మ్.
అలాగే సంతానం సమయంలో పిల్లలు అడ్డం తిరిగారు కడుపులో, ఆపరేషన్ చేయాలి అన్నప్పుడు అందులో ఒక మంత్రం ఉంటుంది.
హ్మ్.
ఒక నిమిషం ఒక నిమిషం ఒకటిన్నర నిమిషం ఉంటుంది.
హ్మ్.
ఆ మంత్రాన్ని కనుక ఆ అమ్మాయి వినేటట్టుగా కనుక చదివితే ఆ మంత్రం అయ్యే లోపులు ఫ్రీ డెలివరీ అయిపోతుంది.
ఓహ్!
అంత అద్భుతమైనటువంటి విధానం వేదం చెప్పబడిందమ్మా.
మరి ఇట్లాంటి విధానాలన్నీ ఉంచి ఉండగా ఇప్పుడెందుకు ఇలా సిజేరియన్లు ఇబ్బందులు వచ్చినప్పుడు రకరకాలుగా ఐసీయూలో ఉన్నా కూడా ఇబ్బందులు పడటము, ఉంటారో లేదో అన్న ఒక అయోమయంలో ఉండటం, ఇవన్నీ గురుగారు?
ఇప్పుడు ఎలా ఉంటుందంటే, మీ అమ్మగారు ఉన్నారు అనుకుందాం, మీకే డెలివరీ హాస్పిటల్లో ఉన్నారు, బిడ్డ అడ్డం తిరిగారు అన్నప్పుడు మా పంతులు గారు ఉన్నారండి, ఆయన ఒక మంత్రం పారాయణ చేస్తారు, డెలివరీ అవుతుంది చెప్తే డాక్టర్ ఒప్పుకుంటారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరే డాక్టర్, మీరు ఒప్పుకుంటారా?
ఆహా!
హే పంతులు గారు లేరు, మంత్రం లేదు, బాధ బాధకి.
మంత్రాలు లేవు, ఏమీ లేవు, వెళ్ళండి మీరు మీ మూఢనమ్మకాలు.
మరి ఇదే విషయంలో అది డాక్టర్లు ఎవ్వరూ లేనప్పుడు మంత్రశాంతం అయిపోయేదిగా. అప్పుడు ఇవే జరిగేవండి.
అప్పుడు వాళ్ళు మంత్రాలు చదివేదా?
మంత్రశాంత ఆవిడ లోపల చేస్తున్నప్పుడు బయట ఈ మంత్రం పారాయణ చేసేవారు.
ఓ.
ఈ మంత్రం బయట పారాయణ చేసేవారు, ఆ అమ్మాయి విని వినేటట్టుగా డెలివరీ అయిపోయి చక్కగా వందకి వంద నార్మల్ డెలివరీగా.
హుహుహుహు.
ఇప్పుడు ఎందుకు కాలేకపోతున్నాయి మరి? ఎందువల్లంటే ప్రతివాడికి కావాల్సిన దేవుడు లేడు అనేటువంటిది నిరూపించాలి. మంచిది, శుభం, నువ్వు చేయాల్సిన నువ్వు చేసుకో, నువ్వు ఎంత చేసుకో అంత చేసుకో, చివరికి నిన్ను కాపాడాల్సిందా దేవుడే.
హ్మ్.
అటువంటి ఉంటాయి మందిలో.
హ్మ్.
అంత విశేషమైనటువంటి శక్తిని పదివేల కోట్ల రెట్లు ఇచ్చేటువంటిది పుణ్యదినం ఆ రోజు.
హ్మ్.
ప్రతి మనిషి కాశీ వెళ్ళి కాశీలో ఈశ్వరాభిషేకం చేసుకోవాలమ్మా. కాశీలో నీ ఇంట్లో నువ్వు కాశీ రావటం ఏ కారణం చేతనా కుదరలేదు, నీ ఇంటి పరిసరాల్లో నీ ఇంట్లో ముందు అరే ఇంత శివలింగం పెట్టుకో, బటన్ వేలంత మరకత శివలింగం పెట్టుకొని అన్నాభిషేకం ఉదయం మధ్యాహ్నం సాయంత్రం అన్నాభిషేకం చేసి అన్నాన్ని ప్రసాదంగా భుజించు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాశీలో కూడా మేము మరకత శివలింగం తీసుకెళ్ళి ఆ శివలింగానికి కాశీలో నాలుగో తారీఖు ఉదయం అన్నాభిషేకం, మధ్యాహ్నం పన్నెండు గంటలకి కుంభమేళలో అన్నాభిషేకం, సాయంత్రం మళ్ళీ ఆరు గంటలకి కాశీలో అభిషేకం, అన్నాభిషేకం
మీరు చేయబోతున్నారా?
నాలుగో తారీఖు.
ఆహా!
ఆ రోజును పురస్కరించుకొని సకల మానవాళికి కూడా శుభం కలగాలి.
హ్మ్. హ్మ్.
ప్రత్యక్షంగా పరోక్షంగా దాని గురించి తెలుసుకున్న వాళ్ళకి, తెలిసిన వాళ్ళు, విన్న వాళ్ళు, చూసిన వాళ్ళు, చూశాను అని చెప్పి ఆనందపడిన వాళ్ళు కానీ, చూసే ప్రయత్నం చేయాలనుకున్న వారికి కూడా అందరికీ కూడా ఏకకాలంలో ఏకీకృతంలో శుభయోగం కలగాలి అని చెప్పి మేము చేస్తున్నాము మా పని.
ఆహా!
ఎందుకంటే అంతటి యోగదాయకమైనటువంటి రోజును మనం చూడలేం, అంత ప్రసిద్ధి చెందినటువంటి రోజు అది.
హ్మ్.
కనుక ఎట్టి పరిస్థితులలో ఆరు నూరైనా నూరు నూట ఇరవై ఆరైనా ఆ రోజును మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో వదులుకోవద్దు.
ఓకే. హ్మ్.
ఆ పర్వదినం అనేటువంటిది మనం వదులుకోవడం అనేటువంటిది మన జన్మలో ఎంతో కోల్పోయినట్టే ఇంకా ఈ జన్మకి. అంటే మన పూర్వీకులు ఒక కనీసం పది తరాల వరకు వెళ్ళినా, పదిహేను తరాల వరకు వెళ్ళినా చూసింటారు ఇటువంటి క్రతువు, ఇటువంటి రోజుని.
హ్మ్.
మన తర్వాత తరాల వాళ్ళు పది తరాల వరకు కూడా చూడలేరు ఇటువంటి దాన్ని. పదేంటి పదిహేను తరాలు దాటినా చూడలేరు.
హ్మ్.
మనం చేయగలిగింది ఏదైనా ఉంది అంటే దానికి సంబంధించినటువంటి పూజలో అంత పుణ్యం సంపాదించి మన తర్వాత తరాల వాళ్ళకి ఆ పుణ్యాన్ని ఇవ్వడమేనమ్మా.
ఓకే.
అంత విశేషమైన పర్వదినం కాబట్టి ఆ రోజుని ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదులుకోకుండా అయితే పొలోమని కాశీ వెళ్ళిపోవటం.
హ్మ్.
ఇందులో గొప్ప యోగం తెలుసమ్మా. నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత మహాపూర్ణ కుంభమేళ, అది కూడా భోగి పౌర్ణమి రోజు నాడు మనం ఎప్పుడు చూడాల.
ఆ!
భోగి అంటే భోగ భాగ్యాలు మనకు రావాలని చెప్పి కోరుకుంటాం.
హ్మ్.
ఆ భోగి రోజు నాడు పౌర్ణమి, ఆ పౌర్ణమి రోజు నాడు ఇది ప్రారంభం కావడం. ఈ రోజు నుంచి ఖచ్చితంగా నాలుగో తారీఖు ఇరవై రెండో రోజు,
హ్మ్.
ఇరవై రెండు పద ఈశ్వరుడికి పదకొండు పదకొండు ఇరవై రెండు సంఖ్య, ఇరవై రెండు అంటే నాలుగు, రెండు రెండు నాలుగు, ధర్మార్థ కామ్య మోక్షాలకి ప్రతీక.
ఆ! హ్మ్.
ఆ జీవితంలో ఆ మనిషికి ఉత్తమ గతులు రావడానికి, మోక్షం రావడానికి మూలమైనటువంటి రోజు నాలుగో తారీఖు.
హ్మ్. అంటే ఆ రోజున శివుడికి అన్నాభిషేకమా?
ఖచ్చితంగా ప్రతి మనిషి కాశీ వెళ్ళండి, ఏమాత్రం అవకాశం ఉన్నా.
హ్మ్. కాశీ.
కాశీని ఎందుకు వెళ్ళ ఎందుకు వెళ్ళాలంటే పుణ్యక్షేత్రం, ఇది మన కర్మక్షేత్రం.
హ్మ్.
మనకు మన ఆంధ్రప్రదేశ్లో ఒక గ్రామం ఉంది, చెప్తా ఇంకొక వీడియోలో. కాశీ వెళ్ళలేని వారు ఆ గ్రామానికి వెళ్ళి అభిషేకం చేసుకోండి.
ఓహ్!
ఈశ్వరుడు నాలుగు వందల డెబ్బై సంవత్సరాల క్రితం ఆయన ఆయన అభిషేకం చేసుకోండి, జీవితం బాగుపడుతుంది.
ఆహా! హ్మ్.
అక్కడికి వెళ్ళలేకపోతే అక్కడికి వెళ్తే చాలా బాగుంటుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితులలో ఇంత అద్భుతమైన యోగంతో ద్విగ్నీకృతంతో కమల బ్రహ్మ శుభయోగంగా యోగంగా వచ్చినటువంటి పర్వదినాన్ని మాత్రం ఎవ్వరూ వదులుకోవద్దు.
మిస్ అవ్వకూడదు.
ఖచ్చితంగా కష్టమైన నష్టమైన ఆ రోజుని అమాంతం పట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక మిమ్మల్ని అది వదలదు, పట్టుకు తీరుతుంది.
హ్మ్. అంటే ఆ రోజంతా పూర్తిగా శివనామ స్మరణ చేస్తూ ఉండాలా?
ఆ రోజంతా చేయకలేదమ్మా, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం మూడు పూట్ల.
ఆ! మూడు సార్లు.
ఇప్పుడు మేమున్నాం, మాతో వచ్చారనుకోండి, ఆ రోజంతా అవుతుంది మాతో వస్తే.
హ్మ్. <chuckles> హ్మ్.
అంటే ఉదయం ఆరు గంటలకు కాశీలో చేస్తామమ్మా. కాశీలో అన్నాభిషేకము దధ్యన్నాభిషేకం పూర్తి చేసుకొని ఆ శివలింగాన్ని పెట్టుకొని కుంభమేళ వెళ్ళిపోతాం, అక్కడి నుంచి బయలుదేరి కారు వేసుకొని కుంభమేళ వెళ్ళిపోయి అక్కడ మళ్ళీ అభిషేకం చేసుకోవడం, స్నానం చేయడం, అభిషేకం చేయడం, అభిషేకం పూర్తి కాగానే మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరి కాశీ వచ్చేయడం, మళ్ళీ గంగలో మునగడం, మళ్ళీ అభిషేకం చేయడం.
హ్మ్. ఓకే. ఒక్క రోజులోనే ఇదంతా సాధ్యపడుతుందా?
ఒక రోజులోనే చెయ్యాలి, సాధ్యపడుతుంది, సాధ్యపడాలి.
హ్మ్. అంటే ఒకే దగ్గర ఉండటం వేరు, ప్రాంతాలు మారి మళ్ళీ రావటం వేరు కదా గురువుగారు.
అలా చేస్తేనే కదా మా ఫలితం వచ్చేది.
హ్మ్.
నేను ఇక్కడే కూర్చుంటా ముక్కు మూసు కూర్చున్నట్టు ఉపయోగం లేదు. మూడు చోట్లకి మారాలి.
ఓకే.
మూడు చోట్ల కాలత్రయమునందు నువ్వు చేయాల్సిన విధానాన్ని నువ్వు అనుసరిస్తే ఆయన ఇవ్వవలసింది నీకు ఇవ్వగలుగుతాడు.
హ్మ్.
నువ్వు చేయాల్సింది చేయకుండా నాకు నేను కొంగు పడతా నాకు ఇవ్వు అంటే, కాబట్టి ఆ విధానాన్ని ప్రతి ఒక్క మనిషి అనుసరించి అనుభవించి ఆనందాన్ని పొందాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా.
హ్మ్. ఓకే. అమ్మ, ఈ మాఘమాసంలో రథ సప్తమి ఎక్కువగా సూర్య ఆరాధన విశేషంగా చేస్తూ ఉంటాము. ఈ రోజు ముఖ్యంగా కూడా సూర్యునికి పొంగల్ చేసి నివేదన చేయడం కానివ్వండి, ఈ యొక్క విశేషమైన ఆరాధన అనేది మనం చూస్తూ ఉంటాం. ఎందుకు ఈ రోజున ఇంత విశేషము? అసలు కరెక్ట్గా ఆచరించాల్సిన విధి విధానాలు ఏంటో తెలియజేయండి.
రథ సప్తమి అంటే రథాలు తిరిగే రోజు అని చెప్పి మామూలుగా గ్రామీణ భాషలో చెప్తారు. రథాలు తిరుగుతాయి ఈరోజు, ఆహ్, అంటే రథాలు తిరుగుతాయి.
ఆహా! అంటే దేవతల యొక్క రథాలు.
అంటే సూర్య భగవానుడు రథాశ్వరూఢుడై తిరుగుతాడని అర్థం.
హుహుహుహు.
ఇక్కడ మనకి ఈ యోగ శాస్త్రంలోకి వెళితే ఎందుకు సప్త అశ్వాలతో ఆయన తిరుగుతాడు.
హ్మ్.
ఏడు గుర్రాలు.
ఆ!
గుర్రం మనసు గుర్రం లాంటిది పరిగెడుతూ ఉంటుంది.
అవును.
ఆయన ఆ పగ్గాలను పట్టుకొని ఉంటాడు. ఎందుకు అంటే అదుపాజ్ఞల్లో పెట్టుకోవాలి. మనం కోరికల్ని అదుపాజ్ఞల్లో పెట్టుకోకపోతే జీవితంలో దుఃఖం తప్ప ఇంకేమీ ఉండదు.
హ్మ్. నిజం.
ఇంకొకటి మనకి షట్ చక్రాలు, ఏడు చక్రాలు ఉంటాయి. ఈ చక్రాలన్నిటినీ కూడా ఆయన ఏ రోజు ఎప్పుడైతే ఆ రథాన్ని నడుపుతాడో, అనూరుడు నడుపుతాడు.
హ్మ్. హ్మ్. ఆ!
ఆయన రథసారథి అనూరుడు.
ఆహాహా!
ఈ సూర్య భగవానుడు ఈ రథం మీద ఆయన పయనిస్తాడు, రథాల మీద తిరుగుతాడు.
హ్మ్.
అంటే ఈ షట్చక్రాలని కూడా మీరు యాక్టివేట్ చేసుకోవాలి.
హ్మ్.
ఇంకొకటి మనకి మనం అనుకుంటాం, సు మనం గమనిస్తే సంక్రాంతి కూడా సూర్య భగవానుడి ఆరాధనే మనకు కనిపిస్తుంది.
అవును.
సంక్రాంతి కూడా సూర్య ఆరాధననే మనకి ప్రధానంగా కనిపిస్తుంది.
సూర్య ఆరాధన. హ్మ్.
పొంగలి వండటం కూడా సూర్యుడి కిరణాలు పడే ప్రదేశంలోనే వండుతారు.
ఆరు బయటే.
ఎందుకు అంటే ఆ కిరణాలు ఆ ప్రసాదం మీద, ఆ పొంగలి మీద పడటం వల్ల అది ఔషధీభూతం అవుతుంది, ఔషధంలా తయారవుతుంది.
హ్మ్.
మనకి ఇప్పుడు వచ్చేది వేసవి కాలం.
హుహుహు. అవును.
వేసవి కాలంలో మనకి చాలా వేడి ఎక్కువైనప్పుడు మన శరీరం తట్టుకోలేదు, శీతోష్ణాన్ని తట్టుకోవడం కష్టం అవుతుంది మనిషికి.
ఆ! అవును. హ్మ్.
ఈ ఇది ఔషధంలాగా తయారవుతుంది కాబట్టి దాన్ని మనం స్వీకరించడం ద్వారా ఆరోగ్యం బాగుంటుంది అని చెప్పనని ఈ రథసప్తమి రోజు కూడా సూర్యుడి కిరణాలు పలేలాగా ఆ పొంగల్ని వండి అలా ఆ స్వామివారికి సమర్పించి ఆయురారోగ్యాలను ఇవ్వమని కోరుకుంటారు ఈరోజు.
హ్మ్. మరమ్మ ఇప్పుడు ఇది గ్రామాల్లో అయితే ఓకే, అలా సూర్య కి- కిరణాలు పడేలా వండుతాం. ఇప్పుడు సిటీలో ఈ ఇది మనకు సాధ్యపడేది కాదు.
అవును.
ఆప్షన్ ఇంకేమైనా ఉందా?
ఈ ఆప్షన్ ఏముంది, మనకి ఇండక్షన్ స్టవ్లు వచ్చాయి, అవి తీసుకొని వెళ్ళటము, లేకపోతే నాలుగు ఇటుకలు పెట్టి కింద ఇసుక పోసి వండటము.
నార్మల్‌గా వండడమే. హ్మ్. హ్మ్.
మనము ఆలోచిస్తే ఎన్నైనా మనకు వస్తాయి. ఇప్పుడు మళ్ళా కుంపట్లు ఆన్లైన్లో దొరుకుతూ ఉన్నాయి, వాటిని తీసుకొని వచ్చి మనం తయారు చేసుకోవటము, ఏదైనా కానీ మన ప్రయత్నం అయితే మనం చెయ్యాలి.
అవునవును. హ్మ్. అంతే.
అసలు రథసప్తమి రోజున సెలవు దినం ఉండదు, ఎవరు ఇంత ఓపికగా చేసేవాళ్ళు ఉండరు.
హ్మ్. హ్మ్. చెయ్యరు. అవును.
ఎందుకంటే ఎనభై శాతం మొత్తం ఇల్లు తొ తొమ్మిదికి ఖాళీ అయ్యే రోజులు ఇప్పుడు.
అవును.
ఎవరు ఇంట్లో ఉండరు, ఉంటే ఎవరో పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటే ఉండాలి.
ఉండట్లేరు. అంతే.
కాబట్టి ఇలా ఏదైనా కానీ సరే, అసలు మాకు పెంట్ హౌస్ మీద కూడా చేసుకోవటానికి లేదు, అపార్ట్మెంట్లో ఒప్పుకోరు అంటే ఇక తప్పదు, ఇంట్లోనే మనం వండుకొని పైకెళ్ళి స్వామివారికి ప్రసాదం పెట్టి, స్వామివారికి కొబ్బరికాయను సమర్పించి, స్వామి మనకి ప్రత్యక్ష దేవుళ్ళు ఎవరు అంటే సూర్యచంద్రులు, వాళ్ళకి ఆరాధన చేయటం ఎంత గొప్ప సాంప్రదాయం అంది.
హ్మ్. లేదు. హ్మ్. హ్మ్. ఆ! సూర్యచంద్రులే. అవును.
సూర్యుని ఆరాధన, చంద్ర ఆరాధన, కార్తీక మాసం వస్తే చంద్రుణ్ణి ఆరాధిస్తారు.
చంద్రుడిని.
ఇప్పుడేమో మనకి ఆయన మారుతూనే మళ్ళీ మనము సూర్యుని ఆరాధించే సాంప్రదాయం మనది.
సూర్య ఆరాధన. అవును.
అలాగే ఈరోజు జిల్లేడు ఆకుల్ని తల మీద పెట్టుకొని స్నానం చేయటం ఆరోగ్యప్రదం.
ఓహో!
జిల్లేడు ఆకుల్ని తీసుకొని వచ్చి ఎవరైనా కూడా మనమి రేగిపళ్ళని తల మీద నువ్వుల్ని పెట్టుకొని తల స్నానం చేస్తాం భోగి రోజు.
ఎవరైనా. హుహు. అవును. భోగి రోజు.
రథసప్తమి రోజు కూడా జిల్లేడు ఆకుల్ని తీసుకొని వచ్చి తల మీద పెట్టుకొని తల స్నానం చేయటం ఇక్కడ మనకి కనిపిస్తుంది.
హ్మ్. ఆహాహా!
ఆరోగ్యం అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. గ్రహదోషాల్ని కూడా తొలగిస్తుంది అని చెప్పి మనకి చెప్తుంది అనమాట ఈ స్నానం వల్ల.
ఈ స్నానం వల్ల. హుహు.
గ్రహదోషాలు కానీ, చేతబడి కానీ ఇట్లాంటివి ఏవైనా మళ్ళీ ఇప్పుడు కొంచెం మొదలయ్యాయి, ఎక్కువయ్యాయి.
ఎక్కువయ్యాయి. అవును. వింటూ ఉన్నాం.
వాటి నుంచి మనం బయటపడాలి అంటే సాంప్రదాయాన్ని పాటించటం, భగవంతుడి పాదాలని పట్టుకోవటం మనకి ఇక్కడ ప్రధానంగా కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
భయపడిపోక్కర్లేదు. చేతబడి చేస్తున్నారంటే నువ్వు మన ఏదైనా మనకి సందేహం వచ్చింది, ఎవరైనా మన మీద చేస్తున్నారు, ఇంట్లో పరిస్థితులు మారుతున్నాయి అన్న సందేహం వచ్చినప్పుడు ధూపం వేయటం, భగవదారాధన చేయటం, జపము ధ్యానము చేయటం ఇలాంటివి అది రివర్స్ చేస్తుంది, వెనక్కి వెళ్ళిపోద్ది అనమాట.
అవును. హ్మ్. ఆ!
వెనక్కి తీసుకెళ్ళిపోయి ఎవరైతే చేశారో వాళ్ళకి ఎఫెక్ట్ అవుద్ది.
హ్మ్.
అలా మనకి ఈ రథసప్తమి రోజున ఈ జిల్లేడు ఆకుల్ని తల మీద పెట్టుకోవడం, సూర్యుడికి ప్రసాదం కూడా జిల్లేడు ఆకులోనే పెట్టడం ఇక్కడ మనకు కనిపిస్తుంది.
ఓహో!
కొంతమంది పెడతారు, పెట్టేసి దాన్ని అలా వదిలేసి వస్తారు.
ఆ!
సూర్యుడికి ప్రసాదం కొంచెం జిల్లేడు ఆకు మీద పెట్టేసి మిగతాది ఆయన కిరణాలు పడ్డట్టే కాబట్టి అది మనం భుజించటం.
హ్మ్. మనకు ఓకే. ఓకే.
ఎందుకు జిల్లేడు ఆకుల మీద అంటే దాని పాలు విషం, అది కళ్ళు పోతాయి, అది పా జిల్లేడు ఆకులు కొంచెం విషపూరితంగా ఉంటుంది, కానీ అది మనకి కొంచెం మంచి చేస్తుంది కూడా.
ఆ! అవును. అవునా? ఆహా!
కాబట్టి ఆ ప్రసాదం స్వామివారికి పైన అలాగే ఏ పక్షులో ఏవో ఒకటి వచ్చి ఆహారాన్ని స్వీకరించటం ఇక్కడ.
హుహుహు.
అలా సూర్య ఆరాధన, ఆదిత్య హృదయం పారాయణం చేయటం ఈ రోజున, అలాగే సూర్య ఆలయాలు మనకు చాలా తక్కువగా కనిపిస్తాయి కాబట్టి సూర్యుడి గురించి ఎక్కువగా మనం ఈ రోజున మనం ఆ విశిష్టతని ముందుగా అసలు సూర్యుడి యొక్క రథసప్తమి అంటే ఈరోజు ఆయన ఆవిర్భావం చెందింది అని కూడా కొన్ని చోట్ల మనకు కనిపిస్తుంది.
అవును. వినటము. హ్మ్.
కాబట్టి కృతజ్ఞతలు తెలుపుతూ, సూర్యుడు ఉదయించకపోతే లోకమంతా చీకటే.
అంతే.
కాబట్టి ఆయన మనకి ఆ చీకటిని పారద్రోలుతూ వస్తున్నాడు అంటే మనల్లో జ్ఞానాన్ని కూడా ఇవ్వటం.
హ్మ్.
ఇప్పుడు ఆయన దగ్గర ఎంతోమంది విద్యను అభ్యసించిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి అటువంటి ఆ జ్ఞాన ప్రదాతకి ఈ రోజున మనం ఆరాధన చేయటం, కృతజ్ఞతలు తెలుపుకోవటం, ఆరోగ్య ప్రదాత కూడా సూర్య భగవానుడు.
కృతజ్ఞత చెప్పటం. హ్మ్. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కావాల్సిందే ఆరోగ్యం.
ఆరోగ్యం, ఆరోగ్య ప్రదాత కాబట్టి ఈ రోజున మనం ఎవరమూ కూడా విస్మరించకుండా కొంచెమైన ఆ సూర్యగ్రహణ ఆ కిరణాలు పడుతూ ఉన్నప్పుడు ఈ పాయసాన్నాన్ని వండటం, ఇంకా వీలు లేని వాళ్ళు వీలు లేనట్లుగా.
హ్మ్. ఆ! ఇప్పుడు ఈ పాయసాలు ఇవన్నీ ఇంకా మా వల్ల కావు అనుకుంటే సూర్యుడికి మామూలుగా ఒక నమస్కారం చేసుకొని ఆదిత్య హృదయం చదువుకున్నా విన్నా సరిపోతుందంటారమ్మా?
అసలు సూర్య నమస్కారం ఈ రోజే ఏంటిది, ప్రతిరోజు కూడా సూర్యుడికి నమస్కారం చేయాలి.
చేస్తారు. అవును.
మనం చెప్తాం కదా, అలంకార ప్రియుడు వెంకటేశ్వరుడు, అభిషేక ప్రియుడు ప పరమేశ్వరుడు, నమస్కార ప్రియుడు సూర్య భగవానుడు.
హ్మ్. అవును. సూర్య భగవానుడు.
కాబట్టి ఈ సూర్య భగవానుడికి నమస్కారం ప్రతిరోజు చేయాలి. ఈరోజు అసలు విస్మరించకుండా, సరే కొంతమందికి అనారోగ్య సమస్యలు ఉంటాయి, నెలసర్లు ఉంటాయి, ఈ చేయలేని వాళ్ళు కొంచెం వదిలేయాలి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఈ అనారోగ్యంతో ఉన్న వాళ్ళు కనీసం వెళ్ళి స్వామివారికి అర్ఘ్యం సమర్పించి నమస్కారం చేసి ఆరోగ్యాన్ని ఇవ్వమని, అలాగే కృతజ్ఞతలు తెలుపుకుంటూ అలా మనం ఈ రథసప్తాన్ని సప్తమిని తప్పకుండా చేసుకోవాలి, తప్పకుండా ఆచరించాలి మనం.
హ్మ్. హ్మ్. హా!
ఇప్పుడు వెంకటేశ్వర స్వామి కూడా బ్రహ్మోత్సవాల్లో మనకి ఆయన ఒక్కొక్క రోజు ఒక్కొక్క వాహనం మీద వస్తాడు ఆయన.
అవును.
సూర్యప్రభ వాహనం, చంద్రప్రభ వాహనం అని చెప్పని భగవంతుడు కూడా వాళ్ళని ఆరాధించినట్టుగా మనకి కొన్ని చోట్ల కనిపిస్తూ ఉంటుంది.
అవును. హ్మ్.
కాబట్టి రథసప్తమిని ప్రతి ఒక్కళ్ళు భక్తి శ్రద్ధలతో, నియమాలతో, శాస్త్రం ఏ విధంగా చెప్పిందో అలా చేసుకుంటూ పోతే ఖచ్చితంగా ఆయురారోగ్యాలు, మనస్సుని ఇంద్రియాల్ని ఆధీనంలో పెట్టుకొని ఉండటానికి ఇవన్నీ సహకరిస్తాయి నియమాలు అనేవి.
ఆ!
అలా చేయాలి కూడా అన్నమాట.
అవును. అంటే ప్రతి ఒక్కరూ మీరన్నట్టుగా కనిపించే వాళ్ళు ప్రత్యక్షంగా వీళ్ళిద్దరే సూర్యచంద్రులు కాబట్టి ఆ వాళ్ళకి కృతజ్ఞత తెలుపుకునే ఒక విశేషమైన రోజు వస్తే ఎవ్వరూ వదలకుండా ఉపయోగించుకోవడమే ఉత్తమం.
చే
అమ్మ, మనకి ఈ మాఘమాసంలో ఆహ్, రథసప్తమి రాబోతుంది. విశేషంగా రథసప్తమి అంటే సూర్య భగవానుడి ఆరాధన. మరి మనందరం కూడా ఆరోగ్యంగా ఉండాలి అంటే ఖచ్చితంగా ఉదయాన్నే కాసేపు ఎండలో కూర్చోవాలి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఎండలో కూర్చోవాలి అంటే సూర్యకిరణాలు మన పైన పడితే మనం ఆరోగ్యంగా ఉంటాము అనేది ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. మరి ఓన్లీ మనం ఎండలో కూర్చున్నందుకే ఆరోగ్యం వస్తే ఆయన్ని ఆరాధిస్తే ఇంకెంత బాగుంటుంది. మరి ఆయన్ని ఆరాధించడానికైనా ఆయనకు మనం కృతజ్ఞత చెప్పడానికైనా ఇది చాలా మంచి రోజని నా అభిప్రాయం. ఆ రోజున ఏం చేస్తే బాగుంటుందంటారు?
రథ సప్తమి సూర్యభగవానుడి జయంతి, సూర్య జయంతి ఆ రోజు. అంటే సూర్యుడు ఆ రోజే పుట్టాడు అనేది, అంటే అన్నీ ఎప్పుడో ఒకసారి పుట్టాలి కదా, ఆ మొట్టమొదటిది ఇదే అని.
హ్మ్. అవును. ఓకే.
మొట్టమొదటిది కనుకనే ఆది అనే పేరు కూడా, ఆదిత్యుడు, ఆదివారము, ఆది అనేటటువంటి పేర్లన్నీ దానికి వచ్చాయి.
హ్మ్. ఆ!
ఈ రథసప్తమి నాడు ఆయన వచ్చాడు అని అంటే అక్కడ అర్థం ఏంటి?
హ్మ్.
మొత్తం ఈ చరాచర జగత్తుకంతా కూడా వెలుగునివ్వటమే కాకుండా ఆరోగ్యాన్ని ఇవ్వటం, పోషణనివ్వటం కూడా ఆయన చేస్తాడు. ఎందుకంటే సూర్యుడు లేకపోతే ఒక్క పంట పండదు.
ఆ!
అది అందరికీ తెలిసిన విషయం.
అవును.
ఏమో కనిపించదు, సూర్యుడి వల్లే పండుతోంది అనేది మనకి కనిపించకపోయినా సూర్యుడు లేకపోతే ఎటువంటివి ఏమీ మనకి తిండి కూడా ఉండదు.
అవును. అర్థమవ్వదు. హ్మ్.
కనుక మనకందరికీ పోషణనిచ్చేవాడు సూర్యుడు. అందుకని ఆయన్ని పూష అని కూడా అంటారు.
పూష.
పూష సూర్యుడు ద్వాదశ ఆదిత్యులు కదా, పన్నెండు మంది ఆదిత్యులు.
అవును.
ఈ పన్నెండు మంది ఆదిత్యులకి పన్నెండు రకాల పేర్లు.
ఆహాహా!
రవి మిత్రుడు, మిత్రుడు ఎందుకంటే ఈ మొత్తం సకల చరాచర జగత్తుకి ఆయన మిత్రుడు, స్నేహితుడు.
ఓహ్! ఆహాహా!
ఆయన లేకపోతే అసలు మనం బతకలేం.
అవును.
కనుక మిత్రుడు, భాను, ఇలాంటి రకరకాల పేర్లు ఆయనకు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఈ ఇన్ని పేర్లలో పూష కూడా అంటే పోషణనిచ్చేటటువంటి దేవత అని అర్థం అనమాట.
ఓహ్!
ఆయనే మనకి పోషణనిచ్చేవాడు. ఆయన ద్వారా వచ్చినటువంటి ఈ వనస్పతి వల్లే మనం తిరిగి, అంటే అటు జంతువులు కానీ ఇటు మొక్కలు కానీ దేనికైనా కూడా పోషణనిచ్చేది ఆయనే.
అవును.
అందుకే మొత్తం చర అచర జగత్తు అన్న. చర అంటే కదిలేటివి, అచర అంటే కదలనివి.
హ్మ్.
కదలని మొక్కలకి, కదిలే మనుషులకి, జంతువులకి కూడా పోషణనిచ్చేది ఆయనే.
హ్మ్. అంటే ప్రతి మనుగడకి ఇంకా ఆయనే.
సూర్యుడు లేకపోతే అసలు బండి ముందరికి ఏది నడవదు.
ఆ!
వారానికి ఏడు రోజులు. ఈ ఏడు రోజులకి సాంకేతికంగా సూర్యుడు రథానికి ఏడు గుర్రాలు ఉంటాయి.
హ్మ్.
ఆ ఏడు గుర్రాలు ఏడు రోజులు అనమాట. ఈ ఏడు రోజుల ద్వారా ఏడు గుర్రాలని సూర్యుడు బండి నడిపిస్తూ ఉంటాడు.
ఆహాహా!
అంటే రథం ఆ పక్క ముందర రథం నడిపేవాడు అనూరుడు, అంటే ఊరు ఊళ్ళు లేనటువంటి వాడు, గరుత్మంతుడి అన్న, గరుత్మంతుడికి అన్నయ్య.
హ్మ్. హ్మ్. రథసారథి. ఆ! ఆ!
ఆయన ముందర కూర్చుని ఇంకా ఊరు లేకుండానే పుట్టాల్సి వచ్చింది, పుట్టాడు.
హ్మ్.
అప్పుడు ఏం చేయాలి నేను అంటే, సూర్యుడు నా రథానికి నువ్వు సారథిగా ఉండు, కూర్చుంటే చాలు కదా, కూర్చుంటానికి పాదాలు అవసరం లేదు కదా అని చెప్పి కూర్చోబెట్టాడు.
అవును. అవసరం లేదు. హ్మ్.
అందుకనే సూర్యుడు వచ్చే ముందర ముందర సారథి కనిపించా కదా, రథంలో రథికుడు కనిపిస్తాడు.
అవును.
కనుక అరుణుడు అని కూడా ఈయనకి పేరు. అరుణోదయం అయ్యాక సూర్యోదయం అవుతుంది.
హుహుహుహుహు.
ఇదంతా ఇది వరుస.
ఓకే.
ఈ సూర్య జయంతి నాడు మనం ఏం చేస్తామంటే, సూర్యుడి నుంచి వచ్చేటటువంటి కిరణాల్లో నుంచి మనకి డి విటమిన్ కూడా వస్తుందని పొద్దున పూట మార్నింగ్ వాక్ చేసేవాళ్ళు.
అవును.
మార్నింగ్ వాకే కాదు, ఈవినింగ్ వాక్ కూడా అంతను అంత శ్రేయస్కరం కూడాను.
హ్మ్.
ఒకప్పుడు చిన్నప్పుడు పల్లెటూళ్ళలో పక్షి పారటం అనేటటువంటి మాట ఒకటి వాడేవాళ్ళు.
<coughs> ఆ!
అంటే పక్షి పైన వెళ్తుంటే ఆ నీడ మన మీద పడితే ఒక రకం కీడు అని.
పడి అవునవునవును.
అది పొద్దున పూట కనుక అయితే పక్షులు ఉత్త పొట్టతో ఉంటాయి, ఖాళీ పొట్టతో, రాత్రంతా పడుకుని ఖాళీగా ఉంటాయి, అది ఇంకా ప్రమాదం.
హ్మ్. హ్మ్.
కనుక ఈవినింగే ఎక్కువ శ్రేయస్కరం పిల్లలకి వాళ్ళకి బయట తిప్పటానికి అని ఈవినింగ్ కొంచెం కడుపు నిండి మళ్ళీ చెట్ల మీదకి చేరుకుని పడు కూర్చుంటాయి అవి.
హ్మ్. ఓహో! అవును.
కనుక ఈవినింగ్ ఎండ, మొత్తం మీద మార్నింగ్ ఎండ ఈవినింగ్ ఎండలో డి విటమిన్ ఉంటుంది, మధ్యాహ్నపు ఎండలో ఉండదు.
ఆ!
కనుక మధ్యాహ్నపు ఎండలో ఊరికే మనం ఆ కాంతి కోసమో వెలుగు కోసమో వాడుకోవటమే తప్పితే వాటిని ఈ ఈ విటమిన్ కోసం కాదు, అంటే ప్రాక్టికల్గా కూడా చూస్తే సూర్యాస్తమయంలోనూ సూర్యోదయంలోనూ మంచి విటమిన్స్ మనకి పోషకాలు అందుతాయి సూర్యుడి నుంచి డైరెక్ట్గానే.
హ్మ్. ఓకే. హ్మ్. వస్తా. <coughs>
అవి అందకపోతే కూడా మనిషి ఒక రకంగా బలహీనుడవుతాడు, ఎముకల బలహీనత వస్తుంది.
హ్మ్.
అంతేకాదు సూర్యుడు నుంచి మెలనిన్ అనేటటువంటి ఒక పదార్థం ద్వారా వచ్చి మన శరీరానికి ఈ రంగునిస్తుంది. కొంతమంది తెల్లగా, కొంతమంది నల్లగా, కొంతమంది ఇంకా నల్లగా, కొంతమంది ఇంకా తెల్లగా ఉండేటటువంటి వాళ్ళు ఈ ప్రపంచంలో ఉన్నారు కదా.
ఆ! ఉన్నారు.
కనుక ఈ రకమైనటువంటి మెలనిన్ వీళ్ళ చర్మం సూర్యకాంతి నుంచి తయారు చేసుకుంటుంది. అందుకే ఆ ఆ మెలనోసైట్స్ వాళ్ళ చర్మంలో ఉంటాయి.
హ్మ్.
వాటి ద్వారా మనకి ఇది ఈ చర్మపు ఛాయ ఏర్పడుతూ ఉంటుంది.
వస్తుంది.
కనుక ఇది ఇది ముఖ్యంగా ప్రధానంగా సూర్యుడి గురించి చెప్పుకోవాల్సింది.
హ్మ్.
ratha saptami నాడు ఆయన పుట్టినరోజు అనుకున్నాం కదా, ఆ రోజు ఏం జరుగుతుంది?
<coughs>
ఆయన రథం మీద అక్కడి నుంచి అప్పటిదాకా వెళుతున్న మార్గం కాకుండా మార్గం మార్చటానికి రథపు గుర్రాలు తిరుగుతాయి ఇటు.
ఆ!
కనుక అది ఇది ఒక రకం ఉత్తరాయణం, ఇది ఒక రకం ఉత్తరాయణం. ఉత్తరాయణం ఇప్పుడు రకరకాల చాంద్రమానానికి ఒకసారి, సూర్యమానానికి ఒకసారి, ఇప్పుడు సూర్యుడు రథం తిరిగిందంటే ఒకసారి, ఇలా ఇన్ని రకాలుగా చెప్పుకుని అన్ని రకాలుగా ఉత్తరాయణం అయిపోయాకే భీష్ముడు కూడా శరీరం వదిలేశాడు.
<coughs> అవును. ఆ!
రథసప్తమి అయిపోతూనే భీష్మాష్టమికి అంత వెంటనే అలా ఆ విధంగా జరిగింది అది.
అవును. <coughs>
ఇప్పుడు ఈ ratha saptami నాడు సూర్యారాధన చేసేటప్పుడు ఏం చేయాలంటే, సూర్యుడికి కత్తి పెట్టి కోసేటటువంటి కూరలు ఏవి నైవేద్యం పెట్టద్దు ఆ రోజు అని చెప్పి చేత్తో గిల్లి చేసేవి, తుంచి చేసేవి, ఇలాంటి వాటిలతోనే చిక్కుడుకాయలు, ఆకుకూరలు ఇలాంటి వాటిలతోనే ఆ రోజు సూర్యుడికి ఏ నివేదన చేసినా, ఏ వంట వండినా సూర్యుడి సమక్షంలో వండటం అనేది ఈ రథసప్తమికి ప్రత్యేకత.
ఆ! ఆ! హ్మ్. ఓపెన్‌గా.
తమిళనాడులో మకర సంక్రమణానికి కూడా పొంగల్ రోజున కూడా సూర్య సమక్షంలోనే వండేటటువంటి వంటలు చేస్తూ ఉంటారు.
హుహుహు.
కేరళలో కూడా పొంగళ్ళని ఒక ప్రత్యేకమైన పండుగ ఒకటి చేస్తారు. అప్పుడు కూడా నడి బజారుల్లో పెట్టి సూర్య సమక్షంలో వండే, అది కొద్దిగా కొన్నాళ్ళ తర్వాత, కొద్ది రోజుల తర్వాత అది కూడా చేస్తారు రాబోయే రోజుల్లో.
అది ఈ టైంలోనేనమ్మా? ఆహా! ఓకే. రాబోయే రోజుల్లో. హ్మ్.
ఈ ఈ రకమైనటువంటి ఇవన్నీ చేసేది మామూలుగా వంట చేసేటప్పుడు అందరూ కూడా వంట ఇళ్లలో అందరూ కూడా వచ్చి చూడొద్దు, అందరూ దృష్టి పడొద్దు అన్నట్లుగా చేస్తారు.
హ్మ్. అవును. అవును.
ఎందుకంటే దేవుడికి నివేదన చేసేదాకా వాళ్ళు కూడా వాసన పీల్చొద్దని ఈ అయ్యప్ప పూ పూజలు చేసేవాళ్ళు వాళ్ళు మూతికి ఇలా గుడ్డలు కట్టేసుకుని కూడా చేస్తూ ఉంటారు.
కట్టుకుంటారు. అవును.
ఎందుకంటే వాసన కానీ ఏది కానీ ఫస్ట్ దేవుడికే, తర్వాత మనకి అన్నట్లుగా.
దేవుడు.
కనుక ఇక్కడ ఇది కూడా ఈ విధంగానే. కానీ ఈ పండక్కి మాత్రం ఈ ధనుర్మాసం అంతా పెట్టుకున్న గొబ్బిళ్ళ పిడకలు ఉంటాయి, ఎండబెట్టిన పిడకలు, అవి తీసుకొచ్చి కేవలం అంత మొత్తం ఆర్గానిక్ వంటలు దొరుకుతున్నాయి అన్నమాట.
హ్మ్. ఆ!
వాటిల్లో ఆ గొబ్బిళ్ళతో పొయ్యి చేసి ఆ పొయ్యిలో కాస్త కట్టెలు వేసి మండించి దాని మీద కుండ పెట్టి కుండలో పాలు చక్కగా అప్పుడే తీసుకొచ్చిన ఆవు పాలు పోసి కొత్త బియ్యం వచ్చేసాయి కదా, మనం మకర సంక్రాంతి కూడా వండుకున్నాం.
హ్మ్. అవును.
ఆ బియ్యమే గుప్పెడు బియ్యం పాలల్లో వేసి పొంగల్లాగా చేసి అది సూర్యుడికి నివేదన చేసి, అంటే పొయ్యి మీద నుంచే ఇలా సూర్యుడికి నివేదన చేసి తర్వాత వాటిల్ని రథాలని చేస్తారు. రథసప్తమి అంటే ఇలా ఏడు రథాలు చిక్కుడుకాయల్ని తీసుకుని, పుల్లలు తీసుకుని, ఆ చీపురు పుల్లలు లాంటివి కొబ్బరి పుల్లలు ఉంటాయి కదా, అవి తీసుకుని రెండు చిక్కుడుకాయలకి అటోటి ఇటోటి గుచ్చితే ఒక స్క్వేర్ ఏర్పడుతుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఆ స్క్వేర్తో ఒక అలాంటి స్క్వేర్లు చేసుకుని దాని మీద చిక్కుడాకులు పెట్టి చిక్కుడాకుల్లో ఈ ప్రసాదం పెట్టి దేవుడికి నైవేద్యం పెడతారు, సూర్యదేవుడికి.
హుహుహు.
అది తర్వాత ఇంట్లో ఇల్లింటిల్లి పాది అది ప్రసాదంగా తింటారు.
హుహుహు. ఓహ్!
కొంతమంది ఈ ప్రసాదాన్ని అగ్నిలో కూడా వేసేసి అగ్నికి కూడా ఆహుతి చేసేటటువంటి ఆచారం కూడా కొంతమంది దగ్గర ఉన్నది.
హ్మ్.
రథసప్తమి నాడు సూర్యుడు అంటే అర్కుడు. సూర్యుడికున్న రకరకాల పేర్లలో ఒక పేరు అర్క.
ఆ!
అర్కపత్రం అంటే జిల్లేడాకు, అర్కవృక్షం కూడా జిల్లేడు. ఈ అర్కవృక్షం నుంచి తీసుకున్న ఆకులు సేకరించి, మామూలుగా అయితే జిల్లేడాకులు ముట్టుకోకండి విషం అది ఇది అని అందరినీ అంటూ ఉంటారు.
అవును. అంటారు.
ఈ రోజున మాత్రం రథసప్తమి నాడు మాత్రం జిల్లేడాకులు తీసుకొచ్చి ఒకటి నడినెత్తి మీద, భుజాల మీద, గుండెలకి, వీపుకి ఇలా పెట్టి పై నుంచి వేడి నీళ్ళు పోస్తారు పిల్లలకి.
ఏ అట్లా ఇబ్బందేమవ్వదా అమ్మా?
చేస్తే ఏమీ ఉండదు, కళ్ళు మూసుకోమంటారు, నీళ్లు పడతాయి కదా కంట్లో, నీళ్లు పోసిస్తారు.
హ్మ్. హుహు.
పోయంగానే ఏమవుతుందంటే ఆ అర్కల ఆ సూర్యుడు మళ్ళీ బయట పో తలంట్లు పోస్తారు ఈ సమయం అంతా, బాత్రూముల్లో కాదు.
అవును. ఆ!
సూర్యుడు ఈ అర్కపత్రం ఆ అర్కుడు పైన దాని మీద నుంచి వేడి నీళ్లు పోస్తే అదంతా దిగి మొత్తం ఒంటి మీద ఉన్నటువంటి మలినాలన్నీ తొలగిపోతాయి, పైన పేర్కొన్న మలినాలన్నీ తొలగిపోతాయి అనేది ఒకటి.
హుహుహు. హ్మ్.
ఈ ఈ జిల్లేడాకులు ఇంకెప్పుడు ఏదో వినాయక చవితి పూజలప్పుడు అలాంటప్పుడు తప్పితే జిల్లేడాకుల్ని ఇంకెప్పుడు మనం వాడుకున్నట్టుగా మనం ఎక్కడ కూడా గమనించాం.
చూడం. అవును.
ఈ రథసప్తమి స్నానాలకి, వినాయక చవితిలో అర్కపత్ర పూజకి ఈ జిల్లేడాకులు వాడతారు.
ఆ!
కనుక ఇవన్నీ ఈ రథసప్తమి ప్రత్యేకతలు అన్నమాట.
హ్మ్.
అలా స్నా పొద్దున్న అలాగ స్నానం చేయించి పిల్లలందరికీ, అందరూ పెద్దలు పిల్లలు అందరూ స్నానాలు చేసి ఆ తర్వాత ఈ రకంగా పొంగళ్ళు వండి ఆ పొంగళ్ళు సూర్యుడికి నైవేద్యం పెట్టి అగ్నికి కూడా ఆహుతిచ్చి అవి వాళ్ళందరూ తిని రథసప్తమి చేసుకుంటారు.
హ్మ్. ఓహ్!
ఇది రథసప్తమి. రథం అంటేనే మొత్తం ఈ ప్రపంచాన్ని అనే దానిని ఆయన తన కాలచక్రంతో తిప్పుతున్నాడు.
హ్మ్. ఇప్పుడు ఈ విధానం అంతా ఆచరిస్తే ఆరోగ్యం సిద్ధిస్తుందా?
ఆరోగ్యం సిద్ధిస్తుంది, సూర్యుని అనుగ్రహం కలుగుతుంది.
ఓకే.
అంతేకాకుండా సూర్యుడి కొన్ని ప్రత్యేకమైన స్తోత్రాలు ఉన్నాయి.
హ్మ్.
విజయం కోసమైతే ఆదిత్య హృదయం.
అంటే చేస్తున్న పనిలో సక్సెస్ అవ్వడం కోసం.
ఏ పనైనా మరి రాముడికి విజయం వచ్చిందిగా,
ఆ!
ఆయన వచ్చి ఋషిగారు వచ్చి ఆయన ఆదిత్య హృదయం బోధించాడు, ఆ యుద్ధంలో రాముడికి విజయం వచ్చింది కదా.
ఆ! అవును.
అందుకనే ఎప్పుడు కూడా దేవతకి ఆరాధన చేస్తే దేవత ఒక ఋషిని పంపించి మనకు ఆ సహాయం చేయిస్తుంది. అక్కడ ఋషి అంటే ఒక ఒక విద్యావేత్త, ఒక పండితుడు పంపించి మనకి సహాయం చేస్తుంది.
ఆ! హ్మ్.
ఈయన కూర్చుని అక్కడ ఆరాధన చేస్తున్నాడు, సముద్రం ఒడ్డున రాముడు.
అవును. అవును.
వెంటనే అగస్త్యుడు వచ్చి ఇవన్నీ చెప్పి ఆయనకి నీకు విజయం చేకూరుతుందని దీవించి వెళ్ళాడు.
హ్మ్.
అప్పటి వెంటనే ఈయన ఆదిత్య హృదయం పారాయణ చేసుకున్నాడు. తర్వాత చక్కగా ఎలా ఎలా జరిగిందో మనం అంతా చూసాం అదంతా. ఈ రకంగా విజయం కావాలంటే ఆదిత్య హృదయం, ఆరోగ్యం కావాలన్నా కూడా సూర్యుడు ఆరోగ్యప్రదాత కదా, ఆరోగ్యం భాస్కరాది ఇచ్చేత అన్నారు.
హ్మ్. అవును. ఆ!
కనుక ఆరోగ్యాన్ని ఇవ్వటానికి సూర్యుడు కనుక సూర్యమండల స్తోత్రం, కవచం ఉంది, సూర్య కవచం ఉంది.
హ్మ్.
ఇలాంటివన్నీ స్తోత్రాలు చదువుకుంటే చక్కగా మనకి చాలా ఉపశాంతి, ఆయుష్యం, ఆరోగ్యం, విజయం, అంతకంటే ఏం కావాలి?
హుహు. హ్మ్. అంతే కదా! అవి ఉంటే ఇంకా అన్నిట్లో సక్సెస్.
ఇవి మూడు ఉంటే మిగిలినవన్నీ మనం సంపాదించుకోవచ్చు.
అవును. ముఖ్యంగా ఆరోగ్యం.
ఆరోగ్యం, ఆరోగ్యం, ఆయుష్యం అండ్ ఇది విజయం.
<chuckles> అవును. విజయం.
ఎక్కడ చేయి పెడితే అక్కడ విజయం, ఎక్కడ కాలు పెడితే అక్కడ విజయం.
అంతే.
ఇవి ఉంటే మిగిలినవన్నీ మన జీవితంలో, అంటే అన్ని దేవుడు చేస్తాడు అనుకోవటం కాదు అక్కడ, కొన్ని మనం కూడా సంపాదించుకోవాలి, మానవ ప్రయత్నం కూడా ఉండాలి.
వచ్చేస్తాయి. హ్మ్. అవును.
ఎప్పుడు మానవ ప్రయత్నం దైవ సహాయం అంటారు, రెండు ఉంటే పూర్తవుతాయి.
అంతే.
ఇది రథసప్తమి అంటే.
హ్మ్. ధన్యవాదాలమ్మా.